శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం పాల్గొన మాసపు కృష్ణ ekadashi, పాప విమోచని ekadashi యొక్క వ్రత కథను తెలుసుకుందాం. దీని యొక్క మహత్యం గురించి తెలుసుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఈ పాప విమోచని ekadashi భవిష్యోత్తర పురాణంలోనిది. కుంతి కుమారుల్లో పెద్దవాడైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడితో, వాసుదేవ, పాల్గొన మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ekadashi ఏ పేరుతో పిలువబడుతున్నది? ఆ ekadashi వ్రతం చేయు విధానం ఎలా ఉండును? ఆ ekadashi యొక్క వ్రత ఫలితమును, మహత్యమును, దానికి సంబంధించిన కథలను నాయందు అనుగ్రహము ఉంచి సవివరంగా వివరించండి అని అన్నాడు. అప్పుడు నందుని కుమారుడైన శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో, నీవడిగిన పాల్గొన కృష్ణ పక్షమునందు ekadashiకి పాప విమోచని అని పేరు. ఈ ekadashi వ్రతమును గూర్చి మాంధాత అనే చక్రవర్తి లోమశ మహర్షిని అడిగాడు. ఆ కథను నేను నీకు వివరంగా చెబుతాను అన్నాడు. మాంధాత సూర్యవంశపు చక్రవర్తి. అతడు లోహ మహర్షి దగ్గరకు వెళ్ళి, భగవాన్, లోకహితమును కోరుకొని నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుదామని అనుకుంటున్నాను. పాల్గొన మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ekadashi పేరు, గొప్పతనము, వ్రత విధానమును నా యందు అనుగ్రహము ఉంచి చెప్పమని ప్రార్థించాడు. మాంధాత యొక్క మొరను ఆలకించిన మహర్షి, సార్వభౌమ, పాల్గొన మాసంలోని కృష్ణపక్షమునందు వచ్చే ekadashiకి పాప విమోచని అనే పేరు. ఇది ప్రసిద్ధమైనది. అది పిశాచి తత్వమును పోగొడుతుంది అని అన్నాడు. ఈ ekadashiకి సంబంధించిన కథ మామూలుది కాదు, విచిత్రమైనది, శుభప్రదమైనది, శాపములను పోగొట్టునది, ధర్మమును కలిగి ఉన్నది, పుణ్యమును ప్రసాదించినది, సమస్త అభీష్టములను నెరవేర్చునది, సర్వ కార్యములను సిద్ధింపచేయునది. ఇన్ని మంచి లక్షణాలు కలిగిన ఈ ekadashi యొక్క కథను నీకు సవివరంగా వివరిస్తాను. భక్తి శ్రద్ధలతో ఏకాగ్రమైన మనసు కలవాడై వినుము అని మహర్షి చక్రవర్తిని ఆదేశించాడు. మహారాజా, అది పూర్వకాలం, వసంత ఋతు సమయం. ఆ సమయంలో కుబేరుని పుష్పవాటికలో వసంత ఋతు ప్రవేశం వలన చెట్ల నిండా పువ్వులన్నీ వికసించాయి. సువాసనలను కూడా వెదజల్లుతున్నాయి. అనేక మంది అప్సరసలు ఆ పుష్పవాటికలో విహారిస్తున్నారు. ఆ వనంలోనే గంధర్వ కన్యలు కూడా కిన్నరులతో కలిసి పాటలు పాడుతూ విలాసముగా ఉన్నారు. దేవతా సమూహములలో ప్రముఖుడైన ఇంద్రుడు, ఇతర ప్రముఖులు కూడా అదే విధంగా విలాసములలో మునిగి తేలుతూ ఆడుతున్నారు. రాజ చైత్రరథము అనబడు ఆ వనవాటిక అన్ని లోకములోని పూలవాటికల కంటే మరింత అందమైనది. దానిని మించిన అందమైన పూలతోట మరెక్కడా లేదు. ఆ వనంలోనే మునీశ్వరులు కూడా తపస్సు చేసుకుంటూ ఉంటారు. చైత్ర వైశాఖ మాసములందు ఇంద్రుడు తన పరివారం అంతటితో కలిసి ఆ చిత్రరథ పుష్ప స్థలమునందు విలాసార్థం నివసిస్తాడు. ఆ తోటలో మేధావి అనే పేరు కలిగిన ఒక మునిశ్రేష్ఠుడు తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు చేసుకుంటున్నప్పటికీ ఆ మహర్షి యవ్వన వయసులోనే ఉన్నాడు. ఆ మహర్షిని మంజుఘోష అనే పేరు కలిగిన ఒక అప్సరస చూసింది. ఆ మహర్షి యొక్క హృదయమునందలి భావములను ఆమె పరిశీలిస్తున్నది. అతన్ని ఏ విధంగానైనా మోహంలో పడవేయాలని తన పథకం ప్రకారం ప్రవర్తించడం మొదలుపెట్టింది. మహారాజా, అతని మనసులోని భావము తెలియసుకోకుండా మొట్టమొదటిగా అతని వద్దకు వెళితే అతడు శపిస్తాడేమోనని మంజుఘోష భయపడింది. అందుకని అతని ఆశ్రమానికి ఎదురుగా ఒక క్రోసు దూరంలో ఒక పూల చెట్టు కింద కూర్చుని వినసొంపుగా పాటలు పాడుతున్నది. తన చేతిలో ఉన్న వీణను బిగించి మెట్లను వేలతో నొక్కుచూ మ్రోగించడం ప్రారంభించింది. ఆ అప్సరస తన శరీరమునకు సుగంధ ద్రవ్యములను అద్దుకున్నది. సువాసన గల పూలతో అలంకరించుకున్నది. చాలా మధురంగా గానం చేస్తున్నది. మన్మధుడు అది చూశాడు. మన్మధుడు తన జయభేరి మ్రోగించుకుంటూ శివభక్తుడైన ఆ మేధావి అనే మహర్షిని జయించాలి అని సంకల్పం చేసుకున్నాడు. నరేంద్ర, మన్మధుడు శివుని మూడవ కన్నుకు బలయ్యి బూడిదైపోయాడు కదా. అందువల్ల అతనికి శివభక్తులంటే మంట మండుతుంది. శివునితో తనకు ఉన్నటువంటి పూర్వపు శత్రుత్వమును తలుచుకుంటున్నాడు. మన్మధుడు మంజుఘోష శరీరంలోనికి ప్రవేశించాడు. ఆమె యొక్క కనుబొమ్మలని ధనుస్సుగా చేసుకున్నాడు. ఆ ధనస్సుకు ఆమె చూపులు అనే త్రాటిని బిగించాడు. ఆమె రెండు కళ్ళను రెండు బాణములను రెప్పలనే రెక్కలుగా కట్టాడు. ఆమె స్తనద్వయంని సైనికులకు డేరాగా ఏర్పాటు చేసుకున్నాడు. శివభక్తుడైన మేధావి మహర్షిని జయించడానికి బయలుదేరాడు. మహారాజా, ఈ విధంగా మంజుఘోష అనే అప్సరస మన్మధునికి సైన్యంగా తయారైంది. ఆమె బావి మహర్షిని చూసిన మంజుఘోష కామజ్వరంతో బాధపడుతున్నది. మునివేషం ఉన్నందున మేధావి కూడా మంచి యవ్వనవంతుడైన అందువల్లనే రెండవ మన్మధుని వలె ప్రకాశిస్తున్నాడు. అతని మెడలోని తెల్లని యజ్ఞోపవేతము మోదుగ దండము చూసేవారిని ఆకర్షిస్తున్నాయి. అతడు సాక్షాత్తుగా మన్మధుని వలనే ఉన్నాడు. మంజుఘోష దూరంగా నిలబడి ఆశ్రమునందున్న మహర్షిని చూసి కామమునకు విషయమైనది. మెల్లమెల్లగా వీణను మీటుచూ గానము చేయుచున్నది. ఆ సమయంలో ఆమె చేతు గాజుల కదలిక వల్ల వచ్చే శబ్దము, మునుల పాదాల అందులో మువ్వుల సవ్వడులు, ఇవి అన్నీ కలిసి ఆమె మన్మధుని సైన్యమును వెంటబెట్టుకుని యుద్ధమునకు వస్తున్నట్లుగా ఉన్నది. మంజుఘోష మదన పరవశురాలై గానం చేస్తున్నది. బ్రహ్మచారి అయిన మహర్షి ఆమెను చూశాడు.
అతడు కూడా మన్మధునిచే బలవంతంగా మోహమనే సముద్రంలోనికి ముంచివేయబడ్డాడు. అప్సరస బ్రహ్మచారి మహర్షి ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. మదన పరవశులయ్యారు. మంజుఘోష తనను చూసి కామ పరవశుడైన మహర్షిని చూసింది నేరు నేలపై పెట్టింది. మునిశ్రేష్ఠుని వద్దకు వచ్చింది. శృంగారపూర్వకమైన హావభావ కటాక్ష వీక్షణలను ప్రసరింపజేసింది. అతన్ని మోహపరవశుణ్ణి చేసింది. అనుకుని విధంగా అతన్ని ఆలింగనం చేసుకుంది. పెద్ద గాలిచేత కదిలింపవేయబడిన లతా దిగులు ఒక చెట్టును ఏ విధంగా అంటిపెట్టుకుని ఉంటుందో అదేవిధంగా మంజుఘోష మేధావి మహర్షిని కౌగలించుకుంటుంది. ఆ మహర్షి కూడా ఆమెతో స్వేచ్ఛగా రాణించాడు. తాను యవ్వనంలో తపస్సు చేసుకుంటున్నాడు. ఆ వనంలోనే విరిసిన పువ్వు వలె సుకుమారమైన దివ్యమైన శరీరము కలిగిన ఆ మంజుఘోష శరీరమును చూసి శివభక్తుడైన ఆ మేధావి మహర్షి తాను మనసులో అప్పటి వరకు భావిస్తున్న శివతత్వాన్ని మర్చిపోయి కామతత్వానికి వశమయ్యాడు. కామముతో నిండి ఉన్న మహర్షి మంజుఘోషతో ఆనంద డోలికలలో కాలం గడుపుతున్నాడు. పగలు రాత్రి అని భేదము కూడా మర్చిపోయి ప్రవర్తిస్తున్నాడు. పూర్వము అతనికి ఉన్న సదాచారమును కాలమును మరింపచేసింది. చాలా కాలం గడిచిపోయింది కూడా. ఇంతలో మంజుఘోషకు దేవలోకమునకు తిరిగి వెళ్ళాలి అనే కోరిక కలిగింది. ఒక రోజున మహర్షి మంజుఘోష ఇద్దరు సుఖభోగాలను అనుభవిస్తున్నారు. ఆ సమయంలో మంజుఘోష మహర్షిని, బ్రహ్మ, నాకు మా పుట్టింటికి వెళ్ళాలని మనసు కలిగింది కనుక నేను వెళ్ళడానికి నాకు అనుమతి ఇవ్వండి అని ప్రార్థించింది. ఆ మేధావి మహర్షి మహర్షి యొక్క కుమారుడు ఇతడు మంజుఘోషతో, అందమైన ముఖము గలదానా, అంత తొందరెందుకు? నువ్వు ఈ రోజు సాయంకాలమే కదా నా వద్దకు వచ్చావు, ఉదయమైన తర్వాత వెళ్ళవచ్చు కదా, అప్పటి వరకు నా దగ్గరే ఉండు అని అన్నాడు మహర్షి. మాటలు ఆ మాటలు వినేసరికి మంజుఘోషకి మిక్కిలి భయం కలిగింది. మహర్షి శపిస్తాడేమో అని భయం వేసింది. అయినా కూడా మహర్షితో అనేక సంవత్సరాలు సంసారం చేసి ఆనందపరిచింది. అప్పటికి యాభై ఏడు సంవత్సరములు అయినా తొమ్మిది మాసములు మూడు రోజులు గడిచిపోయినా అవి ఇంతకాలం గడిచినా కూడా అర్ధరాత్రి కాలం మాత్రమే గడిచినట్లుగా ఉన్నది అని అన్నది. కొంతకాలం గడిచిన తర్వాత ఆమె మరవల ఆ తపస్విని, నేను మా స్వగృహమునకు వెళ్ళవలసిన పని ఉన్నది, నేను వెళ్ళుటకు అనుమతిని ప్రసాదించండి అని ప్రార్థించింది. అప్పుడు మహర్షి, నీవు మరింతగా తొందరపడుతున్నావు, ఇప్పుడే కదా తెల్లవారింది, నేను ప్రాతకాలమున చేయవలసిన సంధ్యావందనము మొదలగు వాటిని నిర్వర్తించుకుని వచ్చే వరకు నీవు ఇక్కడి నుండి ఎక్కడకు కదలకు, తెలిసిందా అని మంజుఘోషని అన్నాడు. మహర్షి మాటలు విన్న మంజుఘోష భయమును పొందింది, ఆశ్చర్యపడింది, కలత చెందిన మనసు కలదైంది. చిరునవ్వు నవ్వుతూ మహర్షితో, యాభై ఏడు సంవత్సరాల కాలము మీకు ఒక్కరోజు వలె అనిపించుట నాకు ఆశ్చర్యం కలుగుచున్నది. బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఈ రోజు వరకు ఎన్ని సంధ్యాకాలములు గడిచిపోయినా నీ యందు దయ ఉంచి ఆలోచించి లెక్కించండి, ఎంతకాలం గడిచిపోయిందో తెలుసుకోండి అని అన్నది.
ఈ విధంగా మాట్లాడిన మంజుఘోష మాటలు విన్న మహర్షికి ఆశ్చర్యం కలిగింది. కళ్ళు విప్పి చూశాడు. ఒక్క క్షణం మహర్షి ధ్యానంలోనికి వెళ్ళాడు. గడిచిపోయిన కాలాన్ని లెక్కగట్టుకున్నాడు. అది యాభై ఏడు సంవత్సరముల తొమ్మిది నెలల మూడు రోజులు అని మహర్షికి తెలిసింది. అతనికి మిక్కిలి కోపం వచ్చింది. ఇంత ఆశ్చర్యం, ఈమెతో రమించి నేను యాభై ఏడు సంవత్సరాల కాలం గడిచింది కదా, నా తపస్సు అంతయు భగ్నమైపోయింది కదా అని బాధపడుతూ మిక్కిలి కోపమును పొందాడు. కళ్ళ నుండి నిప్పు రవ్వలను కురుస్తున్నాడు. మంజుఘోషను తన పాలట మహాకాల స్వరూపిణిగా చూస్తున్నాడు. కష్టపడి సాధించిన తపశ్శక్తినంతటినీ ఈమె నశింపచేసింది. ఈమె ఎంత దుర్మార్గురాలు, ఈమెను ఏమి చేసినా కూడా పాపం లేదు రాదు అని భావించాడు. మహర్షి సమస్త ఇంద్రియములందు వ్యాకులతను పొందాడు. కోపోద్రేక పూరితుడై వణుకుచున్న పెదవులు కలవాడే, నాడు దుష్టురాలా, నీవు పిశాచ జన్మను ఎత్తుతావు అని మంజుఘోషను శపించాడు. ఓ పాపాత్మురాలను తిరస్కరించేందుగాక నీవు కులతవు, దురాచార పరురాలువు, పాప కార్యములంటే నీకు అంత ఇష్టము, ఎంత పని చేశావు అని మహర్షి కోపావేశముతో మాట్లాడుతున్నాడు. మహర్షి శాపముచే బాధపడుతున్న అప్సరస మహర్షి ఎదుట వినయంతో నమస్కరించి నిలబడింది. మహర్షి యొక్క అనుగ్రహమును కోరుతూ, బ్రాహ్మణోత్తమ, నా యందు దయ చూపించండి, నన్ను అనుగ్రహించండి, శాప విమోచనం సెలవీయండి. సత్పురుషులతో కలిసి ఏడడుగులు నడిచినాను, ఏడు మాటలు మాట్లాడినాను, స్నేహం ఏర్పడింది అని పెద్దలు అంటారు కదా. మరి నేను మీతో అనేక సంవత్సరాలు కలిసి జీవించాను, మీ పాదసేవ చేశాను కనుక నా యందు మీరు అనుగ్రహమును చూపించుట నా కర్తవ్యమే కదా. అందువలన నాకు శాప విమోచనమును అనుగ్రహించండి. నీవు వ్రతనిష్ట గరిష్ట చూడవు గనక సర్వ సమర్థత కలవాడవు. చాలా సంవత్సరాల నుండి నీవు నా స్వామివి అని భావించి జీవించాను అని మంజుఘోష మహర్షితో పలికింది. వినయపూర్వకమైన మంజుఘోష మాటలకు మహర్షి కోపం కొంత తగ్గింది, కొంచెం శాంతించాడు. కళ్యాణి, నువ్వు మంచిదానివి, కానీ కష్టపడి సాధించిన నా తపస్సునంతటినీ నాశనం చేశావు కదా, అందువల్ల పాపాత్మురాలు అయ్యావు. నా తపస్సు నాశనం చేసినందువల్ల నాకు కోపం వచ్చింది, నిన్ను శపించాను. నా శాపం అమోఘమైనది, కానీ దానికి విముక్తి ఉన్నది, విను. పాల్గొన మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ekadashi తిథి చాలా శుభప్రదమైనది. ఈ ekadashi కి పాప విమోచని అని పేరు. దాని పేరులో ఉన్నది ఆ ekadashi సమస్త పాపములను నశింపచేస్తుంది అని. ఆ వ్రతమును నీవు చేసినట్లయితే నీకు పిశాచతత్వం నశిస్తుంది, పూర్వం అందాల రాశిలాగే అవుతావు అని శాప విమోచనాన్ని వివరించాడు. మహారాజా, మహర్షి ఈ విధంగా అప్సరసకు శాప విమోచనాన్ని వివరించి వేగంగా తండ్రి ఉన్న ఆశ్రమానికి చేరుకున్నాడు మహర్షి. అతని తండ్రిను చవన మహర్షి దివ్య దృష్టి ద్వారా కుమారుని చరిత్ర అంతటిని తెలుసుకున్నాడు. కుమారుడి పట్ల కోపముతో మండిపడుతున్నాడు.
కుమారా, ఎంత పని చేశావు? నీవు చేసిన తపస్సు అంతయు వృధా అయిపోయింది కదా. నీ అంతట నీవే తపశ్శక్తిని పాడు చేసుకున్నావు కదా, అయ్యో అంటూ బాధపడ్డాడు. తండ్రి మాటలు విన్న మేధావి, తండ్రి, నేను పాపం చేశాను. ఒకానొక అప్సరసకు వశమైనాను. ఆమెతో రతిస్తూ అనేక సంవత్సరాలు గడిపాను. అందువల్ల నా తపస్సు అంతయు నశించింది. నా పాపంలో పరిహారము చేసుకున్నట్టుకు ప్రాయశ్చిత్తమును అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు చ్యవన మహర్షి, కుమారా, పాల్గొన మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి పాప విమోచని అని పేరున్నది. ఆ తిథినాడు వ్రతమును ఆచరిస్తే మేను పర్వతమంతటి పాపరాశి కూడా నశిస్తుంది. ఆ ఉపవాస వ్రతం నువ్వు ఆచరించు అన్నాడు తండ్రి. తండ్రి అనుగ్రహ వాక్యాలను విన్నాడు. తండ్రి ఆదేశం ప్రకారం వ్రతమును ఆచరించాడు. మహారాజా, ఆ వ్రతమును ఆచరించిన ప్రభావం వలన మీ మీద ఉన్న పాపమంతయు నశిస్తుంది. అంత గొప్ప పుణ్యాత్ముడైతాడు. మంజుఘోష కూడా భక్తి శ్రద్ధలతో ఉత్తమమైన ఆ వ్రతమును ఆచరించింది. పిశాచత్వము నుండి విముక్తిని పొందింది. ఆ ekadashi వ్రత ప్రభావం వలన పూర్వము దివ్య స్వరూపమును ధరించింది. స్వర్గమునకు వెళ్ళి శ్రేష్టమైన అప్సరసలతో కలిసిపోయింది. లోమశ మహర్షి మాంధాత మహారాజుతో, చూసావా పాప విమోచని వ్రత ప్రభావం ఎంత గొప్పదో. ఇంత గొప్ప మహిమగల ఈ వ్రతమును భూలోకంలో ఏ మానవులైతే శ్రద్ధగా ఆచరిస్తారో వారు తమకు గల సమస్త పాపముల నుండి విముక్తులవుతారు. మహాపుణ్యమును సంపాదించుకుంటారు. ఈ వ్రతము సమస్త పాపములను నశింపచేయుట ఈ వ్రతం యొక్క మహత్యము. ఇది చదివినందువలన మానవులు వెయ్యి గోవుల దానము చేసినట్టే గొప్ప పుణ్యమును ఫలితాన్ని పొందుతారు. బ్రహ్మహత్య చేసినవాడు, బంగారము దొంగలించినవాడు, కళ్ళు మొదలైన విష పదార్థములను సేవించేవాడు, గురువునకు ద్రోహం చేసి గురువు యొక్క భార్యతో వ్యభిచారం చేయవాడు, ఈ నాలుగు పనులు చేస్తున్న వారితో కలిసి తిరిగిన వాడు మొత్తం ఐదుగురు పంచ మహాపాపఘాతకాలు. ఇటువంటి పాప కార్యములు చేసిన వారైనా కూడా ఈ పాప విమోచని వ్రతమును ఆచరించినట్లయితే వారి వారి పాపముల నుండి విముక్తులవుతారు. ఏ పాప కార్యములు చేయని వారు ఈ వ్రతమును ఆచరిస్తే గొప్ప పుణ్యమును పొందుతారు అని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. అలా అని అన్ని పాపములు చేసిన తర్వాత వ్రతం చేయాలి అనుకోకూడదు. ఎంతటి మహాత్ముడైనా కామమును కాంచనమును లొంగిపోక తప్పదు. అది జరుగుతున్నదే. కామిని కాంచనమునకు ధర్మబద్ధముగా మాత్రమే అనుభవించాలని, సంపాదించాలని ఈ కథ మనకు సూచిస్తున్నది. పాపకార్యములు చేసిన వారు మాత్రమే కాదు, ఎటువంటి పాపము చేయకపోయినప్పటికీ ఈ వ్రతమును ఆచరించవచ్చు. ఈ కథ చదివినా, విన్నా, ఆలకించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఆ శ్రీమన్నారాయణుడి కరుణా కటాక్షములు సదా మన అందరిపై ఉండాలని ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.